నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు MAHALAYA PAKSHALU అంటే పితృదేవతల అనుగ్రహం పొందేటువంటి దివ్యమైన రోజులని చెబుతారండి. దేవతల కన్నా శక్తివంతులు పితృదేవతలు అంటారు. మనకేమైనా సమస్యలు ఉన్నా మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి వారు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తారు అంటారు. అలాంటి వారి అనుగ్రహం పొందాలంటే ఎన్నో విశేషమైన కార్యక్రమాలు చేయాలి అంటారు. అయితే అందులో ముఖ్యంగా హోమాలు అనేవి ఎంతో ప్రత్యేకం. అటువంటి కార్యక్రమాలు నిత్యాగ్ని ఆశ్రమం తరపున శ్రీని గురూజీ గారు నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీని గురూజీ గారి గురించి చాలా మందికి తెలిసే ఉంటుందండి. గతంలో నిత్యాగ్ని ఆశ్రమం తరపున మనం వారాహి హోమం కూడా నిర్వహించాము. ఎంత సక్సెస్ అయిందో, అమ్మవారి అనుగ్రహం ఎంతగా పొందామో అందరికీ తెలుసు. కేవలం ఇవే కాదు, ప్రతి ఏడు కూడా విశేషంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈ పితృపక్షాల్లో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమిటి, ఎక్కడ చేస్తూ ఉన్నారు, ఎవరెవరు ఆ కార్యక్రమంలో పాల్గొనొచ్చు, వీటన్నిటి వివరాలు ఇప్పుడు గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
గురుగారు, దేవతల కన్నా శక్తివంతులైనటువంటి పితృదేవతలు సత్వరమే అనుగ్రహాన్ని ప్రసాదించి వరాలను అందించే పితృదేవతల అనుగ్రహం ఎలా పొందాలండి? అసలు వారిని ప్రసన్నం చేసుకునే విధానాలు ఏవేవి ఉన్నాయో తెలియచేస్తారా?
వారికి తిలాతర్పణం చేయాలమ్మా, లేదంటే పిండ ప్రదానాలు చేయాలి. ఇవి కుదరకపోతే అంతకన్నా శక్తిమైనటువంటి తిలాహోమాన్ని ఆచరించాలి.
తిలా హోమం
లేదు వారి పేరు మీద అన్నదానాలు కూడా చేయొచ్చు. లేదు ఏదైనా రజత దానమో, సువర్ణ దానమో, భూదానమో కూడా చేయొచ్చు అన్నమాట.
శక్తి కొలది.
శక్తి కొలది చేయొచ్చు.
ఇప్పుడు తర్పణం గురించి మాట్లాడితేనండి, ఇది ఎవరైనా చేయొచ్చా? తర్పణం
చేయొచ్చమ్మా. ఇప్పుడు మనం పూజారిని పిలిపించుకొని మనం వారి ద్వారా తర్పణాదులు ఆచరించవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు.
కాకపోతే పితృపక్షాల టైంలో మనకి ఆ అవకాశం దొరకదు. ఎందుకంటే ఒక గ్రామంలో ఒక నలుగురు ఐదుగురు ఈ కర్మలు చేయగలిగినటువంటి పూజారులు ఉంటారు.
అసలు చాలా తక్కువ అండి ఉంటారు.
కానీ గ్రామం మొత్తం చేయించుకోవాలి కదా, కాబట్టి అప్పుడు ఇబ్బంది కలుగుతుందన్నమాట. సొంతగా నేర్చుకోవటం ఉత్తమం. లేని పక్షంలో ఇంకా వేరే మార్గాలను ఆచరించాలి.
అందరికీ కుదరదు సొంతంగా నేర్చుకో, అది లేకే కదా అసలు ఇన్ని రోజులు చెయ్యని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ 15 రోజుల్లో చేస్తే మంచిదని అంటున్నారు.
అవునండి.
మరి ఇవే మార్గాలు అంటున్నారు. అన్నింటికన్నా శ్రేష్టం తిలాహోమం అని చెప్తున్నారు. కాబట్టి ఎలా, ఎక్కడ చేస్తే శ్రేష్టం, ఈ ప్రాంతాలు బట్టి కూడా ఉంటుందా, ఇవి వివరించండి.
సహజంగా క్షేత్రాల్లో చేసేటువంటి తిలాహోమం బాగా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట.
ఓ
కాశీ లాంటి క్షేత్రంలోనో, రామేశ్వరం లాంటి క్షేత్రంలోనో ఇటువంటి క్షేత్రాల్లో చేస్తే విశేషమైనటువంటి ప్రతిఫలం ఉంటుందనేది పెద్దలు చెప్తూ ఉంటారు.
ఓ అలాగే గురుగారు, నిత్యాగ్ని ఆశ్రమం తరపున ప్రతి ఏడు కూడా పితృపక్షాలు అనేవి చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు, ఏదో విశేషమైన కార్యక్రమాలు అవి చేయటం. మరి ఈ సంవత్సరం ఈ 8వ తారీఖు సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు ఈ పితృపక్షాల్లో ఏం చేయబోతున్నారు?
సహజంగా రెగ్యులర్గా జరిగేటువంటి అరుణాచలంలో నిత్యాగ్ని ద్వారా జరిగేటువంటి అన్నదానం జరుగుతుందమ్మా.
అది పితృదేవతలకు ప్రత్యేకించి వారి జ్ఞాపకార్థం జరుగుతుందన్నమాట ఆ 15 రోజులు. అదేవిధంగా సాధువులకి వస్త్రదానం కానీ, బండార అంటే వారికి దక్షిణ ఇవ్వటం కానీ అదంతా జరుగుతుంది అరుణాచలంలో. అలా కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకించి కాశీలో గంగ ఒడ్డున 15 రోజుల పాటు పితృదేవతల ప్రీతి కోసం, వారిని తృప్తిపరచటం కోసం మనం తిలాహోమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం అన్నమాట.
ఓ ఓ 15 days అక్కడే కాశీలోనే.
15 days అక్కడేనమ్మా.
ఆహా, పవిత్రమైన గంగా నది ఉంటుంది. ఆ ప్రాంతమే ఎంతో విశేషం అండి.
అవునండి.
15 రోజుల పాటు అంటే ఎవరైనా రావచ్చా? ఎలా అండి అసలు ఇది నమోదు చేయించుకోవటం?
ఎవరైనా మనం గతంలో మనం చేసేటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదమ్మా. గతంలో మనం వారాహి హోమం చేసాం, అంతకుముందు శివరాత్రికి చేసాం.
వారాహి హోమం నిర్వహించారు. అవును.
అలా చేసేటువంటి ప్రోగ్రామ్స్ లాగానే మనం మన వెబ్సైట్ ద్వారా వారు వారి యొక్క గోత్రనామాలు, పితృదేవతలకు సంబంధించిన వివరాలు అన్నీ ఇస్తే వారి గోత్రనామాలు చదివి అక్కడ కాశీ పండితుల ద్వారా కాశీ క్షేత్రంలో ప్రతినిత్యం యజ్ఞం జరుగుతుందన్నమాట, పితృయజ్ఞం.
ఈ 15 రోజుల పాటు. ఓ, ఇప్పుడు పితృదేవతలు అనగానే చాలా మంది పేర్లు వస్తాయి కదండి. ఇప్పుడు తండ్రి తరపు నుంచి అలాగే తల్లి తరపు నుంచి సుమారుగా ఒక 10-15 మంది పేర్లైనా ఉంటాయి.
అవునండి, అవునండి,
మరి వీరందరి పేర్లు చెప్పొచ్చా?
తప్పకుండా చెప్పాలి.
ఆహా.
వారికి ఉన్నటువంటి పేర్లన్నీ ఇవ్వాలన్నమాట. ఆ పేర్లన్నీ చదివి ఈ 15 రోజులకి సంకల్పం చేస్తారు.
ఆహా.
ఈ 15 రోజులు జరిగేటువంటి తిలాహోమానికి వారు సంకల్పం చేసి ఆ పితృహోమం అమావాస్య వరకు జరుగుతుందన్నమాట.
15 days చేస్తారు.
పితృపక్షాలు 15 days జరుగుతుంది.
గురుగారు, మరి కాశీ లాంటి పవిత్రమైన క్షేత్రంలో గంగానది ఒడ్డునే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అన్నారు. 15 రోజులు ఉంటుందని చెప్పారు కదండి. తిలాహోమంతో పాటుగా ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేస్తారా పితృదేవతల కొరకు?
తిలాహోమంతో పాటుగా ద్వాదశి రోజున అక్కడుండేటువంటి సాధువులకి, వేద విద్యార్థులకి, వేద పండితులకి అన్నదానం, వస్త్రదానం, దక్షిణ సమర్పణ ఉంటుందమ్మా.
ఏదో ఒక రోజు చేస్తారు ఇందులో.
ఒకరు ద్వాదశి రోజు.
ద్వాదశి ఆ రోజు. వాస్తవానికి చెప్పాలంటే అన్ని రోజులు విశేషమే కదండి.
అవునండి,
ఎవరన్నా నమోదు చేయించుకోవాలి అని అనుకుంటే వెబ్సైట్ ద్వారానేనా గురుగారు?
అవునండి. మన వెబ్సైట్ ద్వారా nityagni.com website ద్వారా నమోదు చేసుకోవచ్చు.
ఒకవేళ అది కష్టమైతే కనుక నెంబర్ ఏదన్నా ఇద్దామా మనం, ఇంకా సులువుగా ఉంటుంది వారికి నెంబర్ ద్వారా.
తప్పకుండా అండి, ఇవ్వచ్చు.
ఎందుకంటే గతంలో జరిగినటువంటి వారాహి హోమం చాలామంది ఒకవేళ తెలియని వాళ్ళు కూడా నెంబర్కి ఒకసారి కాల్ చేసి వివరాలు అవి కనుక్కున్నారు. చాలా విశేషంగా జరిగింది, అందరికీ తెలిసిందే, అమ్మవారి అనుగ్రహం అది.
అవునండి, అవునండి,
అయితే ఈసారి కూడా ఈ విధంగా కొంచెం ఏర్పాటు చేశారు కాబట్టి నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేద్దాము.
అలాగేనండి.
లేదంటే nityagni.com ఈ వెబ్సైట్లో ఫామ్ లాగా ఏమన్నా ఉంటుందా అండి వారి పేర్లన్నీ రాయటానికి మనకి?
ఫామ్ లాగా ఉంటుందమ్మా. అది పితృదేవతలు ఎవరైతే గతించి ఉన్నారో వారి పేర్లన్నీ రాయొచ్చు అన్నమాట. దాంట్లో ఆ పేర్లన్నీ చదివి తిలాహోమానికి సంకల్పం తీసుకుంటారు,
ఇప్పుడు ప్రతి ఒక్కరి పేర్లు కూడా అక్కడ చదువుతారు హోమం చేసేటప్పుడు.
చదువుతారు.
తిలా హోమం అంటే ఏంటి గురువు గారు, అసలు ఎలా చేస్తారు?
తిలలతోటి చేసేటువంటి హోమం అమ్మ. తిల అంటే నువ్వులు కదా, నల్ల నువ్వులతోటి చేసేటువంటి హోమం.
నువ్వులు నల్లు.
పితృదేవతలకు ప్రీతికరమైనటువంటి పదార్థం అది.
ప్రతిరోజు అంటే ఈ 15 రోజుల పాటు ఉంటుంది.
ప్రతిరోజు ముందుగా ఆ రోజుకి ముందుగా అయితే ఎవరెవరు చేస్తారో ఆ 15 రోజులకి ఒకేసారి సంకల్పం తీసుకుంటారు. అదేవిధంగా అన్నదానానికి వేద విద్యార్థులు, వేద పండితులు, సాధువులకి వస్త్రదానానికి, భోజనానికి, దక్షిణకు కూడా సంకల్పం తీసుకుంటారు. లేదు ఈ మధ్యలో ఎవరైనా జాయిన్ అవ్వాలి అని అనుకుంటే వారికి ఆ రోజు స్పెసిఫిక్గా తీసుకుంటారు అన్నమాట.
ఎందుకంటే కొంతమంది తిథి తెలిసి ఉంటుంది.
అవును,
ఉదాహరణకి షష్ఠి ఆ రోజునైతే గనక ఆ రోజునే ఇలా చేయండి అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఆ రోజున
ఎటు తిరిగి ముందుగా చేసుకునే వాళ్ళకి ఆ 15 రోజులు కవర్ అయిపోతాయి. అలా కాకుండా ఎవరన్నా మర్చిపోయి మధ్యలో చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎప్పుడైతే వారు ఎన్రోల్ చేసుకుంటారో ఆ రోజు నుంచి కంటిన్యూ అవుతుంది అన్నమాట లాస్ట్ డే దాకా.
కంటిన్యూ అవ్వచ్చు. మరి అంటే ఇన్ని రోజులు అంటున్నారు కదా గురుగారు, రుసుము ఎంత ఉంటుంది వీటికి, ఎక్కువ అవుతుందా అని చాలామంది అడుగుతుంటారు. ఎందుకంటే ఖచ్చితంగా ఖర్చే కదా, అందులో అక్కడ అంత దూరం ఆ ప్రదేశంలో అంటే గనక.
ఇది ఖచ్చితంగా నిత్యాగ్ని ఏది చేసినా కానీ మన సనాతన ధర్మంలో అందరి దేవతల్ని స్మరించుకోవాలి, మన పండగల్ని సెలబ్రేట్ చేసుకోవాలి, అదేవిధంగా పితృదేవతలను అందరూ స్మరించాలి. ఇప్పటి వరకు మనం పితృదేవతల యొక్క గొప్పతనం గురించి తెలుసుకున్నాం కదా, పితృదేవతలను ఎవ్వరూ విస్మరించకూడదనే ఉద్దేశంతో మేము సంకల్పించినటువంటి విధానం ఇది.
అవునండి.
ప్రత్యేకించి చాలా అందుబాటులో ఉంటుందమ్మా. నాకు తెలిసి మేము అనుకున్న ఆలోచన ప్రకారం అయితే రోజుకు 100 రూపాయలు కూడా ఉండదని అనుకుంటున్నాను నేను.
అవునా? ఈ 15 రోజుల పాటు చూసుకుంటే అందరికీ అందుబాటు ధరలోనే, ఏదన్నా చిన్న పని మీద బయటికి వెళ్ళినా వేటికని వెళ్ళినా అయ్యేంత ఖర్చు కూడా అవ్వదు సుమారుగా.
అవును
అందరికీ అందుబాటులోనే ఉంటుంది.
అవును
15 రోజులు జరిపించడం అనేది విశేషం అండి. ఎందుకంటే కొంతమందికి తిథులు తెలియదు, ఎప్పుడు వారు గతించారో ఆ తిథి తెలియకుండా ఉంటారు.
అవునండి
అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు.
అవునండి. ఈ 15 రోజులు పాటు పితృదేవతలు భూలోకంలో ఉంటారు.
అలాగే వీటి
మనం వారి పేరు మీద ఏది చేసినా, ఏ కర్మ చేసినా కానీ వారు తృప్తి చెందుతారు. అదేవిధంగా మనల్ని ఆశీర్వదిస్తారన్నమాట.
గురుగారు, ఎవరైతే ఇలా పితృదేవతలు జరిగేటువంటి ఈ తిలా హోమానికి వారు దక్షిణ సమర్పిస్తారో వారు ప్రత్యేకంగా ఏమైనా నియమాలు పాటించాలా వీరు ఉన్న ప్రదేశంలో? అంటే అక్కడ వారి పేరు మీద తిలా హోమం జరుగుతూ ఉంటుంది.
వారు
ఆ సమయంలో వీళ్ళు ఈ 15 రోజుల పాటు పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా?
వారి పితృదేవతల్ని స్మరించుకోవాలమ్మా. వీలైతే మనం ఇచ్చేటువంటి లైవ్ని చూడొచ్చు, లేదు పితృదేవతలకు సంబంధించినటువంటి ఒక మంత్రం స్మరించుకోవచ్చు, జపంలాగా చేసుకోవచ్చు.
ఓ
లేదు బ్రహ్మకృత పితృ ప్రణామ స్తవనం అని ఒకటి ఉంటుందన్నమాట. అది చాలా సులభంగా ఉంటుంది. అది చక్కగా నేర్చుకోవచ్చు, చదువుకోవచ్చు ప్రతిరోజు.
ఓ సులువుగా ఉంటుందా అండి?
చాలా సులువుగా ఉంటుంది. చక్కగా రోజుకి అట్లీస్ట్ ఒక 3 సార్లు 4 సార్లు అన్నా కానీ మనం చదువుకోవచ్చు అన్నమాట.
ఇంకా స్వయంగా ఎలాగో స్వయంగా చేయలేకపోతాం చూస్తున్నాం కాబట్టి వారి పేరు మీద అక్కడ కాశీలో జరుగుతూ ఉంటుంది.
అవునండి, అవునండి,
రోజులో ఎప్పుడైనా ఒక 3 సార్లు స్మరించుకోవాలి. మరి అది వివరిస్తారా అండి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిస్యః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఈ విధంగా ఈ స్తవనాన్ని చక్కగా రోజుకి 2-3 సార్లు మీరు పఠించినా కూడా అది ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
చక్కగా ఇప్పుడు గురువుగారు చెప్పింది ఒకసారి 2-3 సార్లు వింటే మనకి ఎలా పలకాలో కూడా అర్థమవుతుందండి. మీకు టెక్స్ట్ కూడా ఇచ్చారు కదా స్క్రీన్ పైన, అవి మీరు సేవ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకుంటే కనుక మీరు చక్కగా అలా, లేదంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేస్తే మీరు ఈ పేరు మీద మీకు డీటెయిల్డ్గా వస్తాయి, అక్షరదోషం ఏం లేకుండా. గురువుగారు ఏ విధంగా అయితే ఉచ్చరించారో అది విని మనందరం కూడా ఈ 15 రోజులు, ఈ పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 15 రోజుల్లో మన పితృదేవతల్ని ఈ విధంగా స్మరించుకుందాం. ఇది కొంచెం పెద్దగా ఉందండి, మేము ఇంత చదవలేము అనుకున్న వాళ్ళు సులువుగా ఇంకా ఏదన్నా ఒక చిన్న మంత్రంలాగా ఏమన్నా ఉంటాయండి?
సులువుగా ఉండేటువంటి ఒక మంత్రం ఉందమ్మా, చెప్తాను నేను మీకు. నమో దేవతాభ్య పితృభ్యశ్చ నమయోగిభ్య ఏవ చ నమస్వదాయై స్వాహాయై నిత్యమేవ నమో నమః. ఈ విధంగా ఈ మంత్రాన్ని మీరు రెగ్యులర్గా జపం చేయొచ్చు.
ఈ 15 రోజులు,
15 రోజులు, విడి రోజుల్లో కూడా అన్ని రోజులు చేయొచ్చు. 15 రోజులు ఖచ్చితంగా చేయండి.
సర్వకాల సర్వావస్థల్లో స్మరించుకోవచ్చు. దేవుణ్ణి ఎలా అయితే స్మరించుకుంటామో అలాగే వీరిని కూడా.
అంతే కదమ్మా, పితృదేవతలు కదా, ఖచ్చితంగా స్మరించుకోవాలి.
అంతే. గురుగారు, కొంతమంది ప్రయాణాల్లో ఉంటారు, అంటే ముఖ్యంగా ఈ పక్షం రోజుల గురించి మాట్లాడుకుంటే సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి 21 మనకి మహాలయ పక్షాలు. ఈ పక్షం రోజుల్లో ఇవి స్మరించుకోమని చెప్తున్నారు, ఈ మంత్రం కానీ ఈ స్థవనం కానీ ఏదైనా సరే. ఒకవేళ వాళ్ళు ప్రయాణాల్లో ఉన్నా, లేకపోతే ఏదైనా ఆఫీస్ వర్క్లో ఉన్నా, ఏదైనా బిజీగా ఉన్నా కూడా కొంత సమయం దొరికితే అప్పుడు చేసుకున్నా పర్వాలేదా అండి ఈ జపంలాగా ఏదైనా?
ఎక్కడున్నా కానీ శ్రద్ధతోటి మనసు పెట్టి భక్తితోటి వారిని స్మరించుకుంటే మంచిదే. ఈ మూడు లేకుండా చేయకూడదు, ఖాళీగా ఉన్నా కూడా.
ముఖ్యం ఈ మూడు కూడా, భక్తి, శ్రద్ధ, మనసు పెట్టాలి దేనికైనా.
శ్రద్ధ, మనసు పెట్టాలి ఖచ్చితంగా.
విన్నారు కదండి, నిత్యాగ్ని ఆశ్రమం తరపున కాశీలో సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి ప్రారంభిస్తాయి. అంటే భాద్రపద పౌర్ణమి అయిన తర్వాత వచ్చేటువంటి పాడ్యం ఏదైతే ఉందో అప్పటి నుంచి 21వ తారీఖు మహాలయ అమావాస్య, ఈ పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పితృదేవతలు భూమి మీదకి వచ్చి ఉండేటువంటి సమయం అని చెప్తారు. వారి అనుగ్రహం పొందాలంటే మనం చేసేటువంటి దివ్యమైన కార్యక్రమాలు అవి ఎంతో విశేషంగా ఉండాలి. అటువంటిది కాశీ లాంటి మహాక్షేత్రంలో నిత్యాగ్ని ఆశ్రమం తరపున తిలాహోమం నిర్వహిస్తున్నారు. చాలామందికి సమయం ఉండదు మన ఇళ్ళ దగ్గర చేసుకోవడానికి కావచ్చు. గురుగారు చెప్పినట్లుగా ప్రతిరోజు అసలు మనం పితృదేవతల అనుగ్రహం పొందడానికి వివిధ పూజలు అవి చేసుకోవాలంటారు. కానీ మనలో చాలామంది కుదరని పక్షంలో సంవత్సరంలో ఈ 15 రోజులైనా వారి కోసం అంటూ మనం కొన్ని కార్యక్రమాలు చేయాలి. కాబట్టి తిలాహోమం ఎంతో శ్రేష్టం అంటారు. అటువంటి తిలాహోమాన్ని మేము జరిపించుకోవాలనుకుంటున్నాం అంటే కనుక స్క్రీన్ మీద నేను మీకు నెంబర్ ఇస్తాను. అలాగే nityagni.com ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు వారిని సంప్రదించవచ్చు. మీకు ఒక షీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అంటే ఒక ఫామ్ లాగా ఇస్తారనమాట. అందులో గతించిన వారి పేర్లు మీరు అక్కడ రాయొచ్చు. అలాగే పేరు, గోత్రాలు కూడా, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు, గోత్రం అనేది ఉండాలి. అలాగే గతించిన వారి పేర్లు కూడా తల్లి తరపు నుంచి అలాగే తండ్రి తరపు నుంచి ఎవరైతే మీరు ఎవరికైతే చేయించాలనుకుంటున్నారో అవన్నీ పేర్లు మీరు రాయండి. మీకు ఈ 15 రోజుల పాటు వారి పేరు మీద తిలాహోమం అనేది నిర్వహిస్తున్నారు. సుమారుగా రోజుకి 100 రూపాయలు కూడా ఖర్చు అవ్వంటే అర్థం చేసుకోవచ్చు, ఒక 1500 1600 మధ్యలోనే మీకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం బయటికి వెళ్తే ఎక్కడైనా ఒక సినిమాకో లేకపోతే ఎక్కడికైనా వెళ్తే మనం గడిపే ఖర్చు ఇది ఒక 2000 వరకు అవుతుంది. అంతకన్నా తక్కువే అనే చెప్పుకోవాలి. రోజుకు ఒక 100 రూపాయలు కూడా ఖర్చు అవ్వదంటే అర్థం చేసుకోండి. అలాగే ఇంకా విశేషంగా కేవలం తిలాహోమమే కాదు, అక్కడ ఉండేటువంటి వేద విద్యార్థులు కావచ్చు, సాధువులు కానీ, అలాగే వేద పండితులు కానీ, వీరికి ద్వాదశి రోజున అన్నదానం కావచ్చు, వస్త్రదానం కానీ, వారికి దక్షిణ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మన చేతులతో మనం ఇలాంటివి కొన్ని చేయలేకపోతాం, కానీ మన తరపున మన పేరు మీద ఇలా విశేషంగా అక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది నిత్యాగ్ని ఆశ్రమం శ్రీని గురూజీ గారి ఆధ్వర్యంలో అనమాట. గతంలో మీరు చూసే ఉంటారు వారాహి హోమం ఎంత విశేషంగా జరిగిందో. చాలామంది సంతృప్తి చెందారు, అమ్మవారి అనుగ్రహానికి కూడా పాత్రులయ్యారు. ఇక పితృదేవతల అనుగ్రహం పొందుదాం అనుకున్న వాళ్ళు కాశీలో జరుగుతున్నటువంటి ఈ మహా తిల హోమంలో మీరందరూ కూడా పాల్గొనండి. పాల్గొనదలిచిన వారికి వెబ్సైట్ డీటెయిల్స్ అలాగే నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, సంప్రదించండి. నమస్కారం.